కృష్ణా జిల్లా Gudivada Y S R Congress party M L A Kodali Nani మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. అవసరమైతే కాళ్ళు లేకపోతే జుట్టు పట్టుకునే స్వభావం చంద్రబాబుదని kodali nani ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ కాళ్లు పట్టుకుని చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఆయన గుర్తు చేశారు. అలాంటి చంద్రబాబుకు ఇప్పుడు వైసీపీ అధినేత ys jagan mohan reddy పేరు చెబితే వణుకు పుడుతోందని నాని అన్నారు. తాను జగన్తో కలిసి సరిగ్గా ఐదేళ్లు కావస్తోందని, ఈ ఐదేళ్లలో జగన్ను తాను చాలా దగ్గర నుండి చూశానని తెలిపారు. పార్టీ నేతలతో జరిగే సమావేశాల్లో కూడా బాబును ys jagan చంద్రబాబు గారు అంటూ సంబోధిస్తారని అన్నారు. తన దగ్గర పనిచేసే బాయ్ని కూడా జగన్ గౌరవించే విధానం తనకు బాగా నచ్చిందని ఆయన పేర్కొన్నారు. అలాంటి వ్యక్తితో కలిసి పనిచేస్తున్నందుకు తాను ఎప్పుడూ గర్వపడుతూనే ఉంటానన్నారు. కృష్ణా జిల్లాలో జరిగిన వైసీపీ ప్లీనరీ సమావేశాల్లో ప్రసంగించిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి కూడా ప్రస్తావించిన ఆయన అధికార పార్టీని ఎదుర్కోలేని చవటలు, దద్దమ్మలే పార్టీ మారారని, అలాంటి వాళ్ళు తమ పార్టీలో ఉన్నా లేకపోయినా ఒకటేనని స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.